ఓం శ్రీ విష్ణుదేవాయ నమః. ఈరోజు పద్మపురాణములోని సుకన్య చ్యవనుల వృత్తాంతం గురించి తెలుసుకుందాము. శర్యాతి కుమార్తె సుకన్య గొప్ప సౌందర్యవతి. ఒకసారి శర్యాతి భార్యా పిల్లలతో రాజధానికి దగ్గరగా ఉన్న మానస సరోవరంకు వెళ్ళాడు. ఆ సరోవరం దగ్గరలో ఒక చక్కని వనం ఉంది. అక్కడ భృగు మహర్షి కుమారుడైన చ్యవనుడు చాలా కాలంగా తపస్సు చేస్తున్నాడు. ఆ ముని మీదకు చలిచీమల పుట్ట చేరింది. చ్యవన మహర్షి చుట్టూ పుట్ట చేరడం వలన ఆయన మట్టి ముద్ద వలె కనిపిస్తున్నాడు. సుకన్య వనములో తిరుగుతూ ఈ పుట్ట వద్దకు వచ్చింది. చ్యవన మహర్షి పుట్టతో కప్పబడి ఉండి కేవలం అతని రెండు కళ్ళు మాత్రమే బయటకు కనిపిస్తున్నాయి. సుకన్య ముని రెండు కళ్ళను చూసి వాటిని మినుగురు పురుగులు అనుకున్నది. వాటిని పుల్లతో తీయడానికి ప్రయత్నించింది. దీనిని గమనించిన చ్యవనుడు, నేను లోపల తపస్సు చేసుకుంటున్నాను, పుల్లతో పొడవవద్దు అని చెప్పాడు. అయినా ఆ మాటలు వినక సుకన్య పుల్లతో అతని కనులు పొడిచింది. చ్యవనుని కళ్ళు పోయాయి. అతడు కోపించి రాజుకు అతని పరివారానికి మలమూత్రాలను బంధింపజేశాడు. రాజుకు మలమూత్రాలను బంధించడం వలన ఇబ్బంది కలిగింది. సుకన్య వచ్చి తాను వనములో చేసిన పనిని చెప్పింది. అప్పుడు జరిగిన విషయం గ్రహించి శర్యాతి వనానికి వచ్చిన చ్యవన మహర్షిని తన కూతురు చేసిన తప్పును క్షమించమన్నాడు. కానీ చ్యవన మహర్షి, రాజా, నీ కుమార్తె వలన నా రెండు కళ్ళు పోయాయి. దాని వలన నా తపస్సుకు కావలసిన వాటిని నేను సేకరించుకోలేను, నా పనులు నేను చేసుకోలేను. దానికోసం నాకు తోడు నీడగా ఉండే వ్యక్తి కావాలి. కనుక నీ కుమార్తెను నాకిచ్చి వివాహం చేయి అన్నాడు. శర్యాతి అందమైన తన పుత్రికను ఒక గుడ్డివాడు ముసలివాడు అయిన మునికి ఇచ్చి వివాహం చేయడానికి ఇష్టపడలేదు. సుకన్య తండ్రిని ఒప్పించి చ్యవనుని వివాహం చేసుకుంది. వివాహం జరిగిన తర్వాత శర్యాతి అల్లుడైన చ్యవనునికి ధన కనక వస్తు వాహనాలు సమర్పించాడు. కానీ చ్యవనుడు వాటిని సున్నితంగా తిరస్కరించి సుకన్యయే నాకు అత్యంత విలువైన బహుమతి అన్నాడు. సుకన్య కూడా నారచీరలు కట్టుకొని చ్యవనముని ఆశ్రమానికి బయలుదేరింది. సుకన్య తన భర్త అయిన చ్యవనునికి అన్ని రకాల ఉపచర్యలు చేస్తూ అతనికి ఏ లోటు జరగకుండా చూస్తున్నది. ప్రతిరోజు వలనే ఒకరోజు సుకన్య నదికి వెళ్ళి స్నానం చేసి తడిబట్టలతో మంచినీరు తీసుకువస్తున్నది. అశ్వినీ దేవతలు ఆమెను చూసి ఆమె అందానికి ముగ్ధులై ఆమెతో పరిచయం చేసుకున్నారు. సుకన్య తాను చ్యవన మహర్షి భార్యనని చెప్పింది. వారు సుకన్యతో, నవయవన సుందరివి, నీవు ఆ గుడ్డివాడితో ఆకులు అలములు తింటూ ఈ అడవిలో ఉండి నీ జీవితాన్ని వృధా చేసుకుంటున్నావు. నీవు అంగీకరిస్తే నీవు రాజభోగాలతో జీవించవచ్చు అని ఆమెలో ఆశలు రేకెత్తించబోయారు. కానీ సుకన్య ప్రతివతా ధర్మాలు తెలిసిన స్త్రీ. ఆమె వారితో, అశ్వినీ దేవతలారా, మీరు సాక్షాత్తు సూర్యభగవానుని పుత్రులు. మరి ఈ విధంగా మాట్లాడకూడదు. ధర్మాధర్మాలు మీకు తెలియవా? తెలిసి ఈ విధంగా అమర్యాదగా ప్రవర్తించడం మంచిది కాదు. మీరు వెంటనే వెళ్ళిపోండి, లేదా నేను శపిస్తాను అని హెచ్చరించింది. అశ్విని దేవతలు భయపడ్డారు. తెలివిగా తమ తప్పును సరిచేసుకోవాలనుకున్నారు. వారు సుకన్యతో, సాధ్వీమణి, మా పరీక్షలో నీవు గెలిచావు. మేము నీ భర్తను మావలే అందమైన యువకునిగా మారుస్తాము. నీవు మా ముగ్గురిలో నీ భర్త ఎవరో గుర్తుపట్టి నీ ప్రాతిపత్యాన్ని లోకానికి చాటు అన్నాడు. సుకన్య ఈ విషయము చ్యవన మహర్షికి చెప్పింది. ఆయన అంగీకరించమంటాడు. అశ్విని దేవతలు చ్యవన మహర్షితో సహా నదిలో మునిగారు. ఒకే రూపురేఖలతో ముగ్గురు యువకులు నది నుండి బయటకు వచ్చారు. సుకన్యకు వారిలో తన భర్త ఎవరో అర్థం కాలేదు. ఆమె దేవిని ప్రార్థించి తన భర్తను గుర్తించింది. అశ్విని దేవతలు చ్యవన మహర్షి దంపతులకు నమస్కరించి వారి లోకాలకు వెళ్ళబోయారు. చ్యవనుడు వారిని వరం కోరుకోమన్నాడు. వారు తాము దేవతలైనప్పటికీ యజ్ఞయాగాదులతో సోమరసాన్ని ఇంద్రుడు ఇవ్వడం లేదు, అది మాకు బాధగా ఉంది అని అన్నారు. వారికి సోమరసం ఇచ్చే ఏర్పాట్లు చేస్తానన్నాడు చ్యవనుడు. అశ్విని దేవతలు సంతోషంగా వారి లోకానికి వెళ్ళారు. శర్యాది దంపతులు అడవిలో సుకన్య ఎలా ఉందో చూడాలని చ్యవన మహర్షి ఆశ్రమంకు వచ్చారు. అక్కడ సుకన్య ఒక నవయువకుడితో ఉండటం చూసి ఆమెను అనుమానించారు. సుకన్య వారికి జరిగిన విషయం చెప్పి ఆ యువకుడే చ్యవనముని అని చెప్పింది. శర్యాతి దంపతులు సంతోషించారు. చ్యవనుడు శర్యాతిని యాగం చెయ్యమన్నాడు. శర్యాతి యాగాన్ని చేస్తాడు. ఆ యాగానికి అందరితో పాటు అశ్విని దేవతలు కూడా వస్తారు. ఇంద్రునికి అశ్విని దేవతలు రావడం ఇష్టం లేదు. అదే విషయాన్ని చ్యవనుడితో చెప్తాడు. చ్యవనుడు అశ్విని దేవతలకు సోమరసంలో భాగం ఇవ్వమని ఇంద్రునికి చెబుతాడు. ఇంద్రుడు వినడు. చ్యవనుడు ఇంద్రుడికి ఎన్నో రకాలుగా చెప్పినా ఇంద్రుని అభిప్రాయంలో మార్పు రాలేదు. చివరకు చ్యవనుడు అశ్విని దేవతలకు తాను సోమరసం ఇస్తానన్నాడు. ఇంద్రుడు కోపించి చ్యవనుడిపై వజ్రాయుధం ప్రయోగించాడు. చ్యవనుడు దానిని తీక్షణంగా చూసేసరికి ముందుకు వస్తున్న వజ్రాయుధం అలా గాలిలో ఆగిపోయింది. తర్వాత చ్యవనుడు యజ్ఞకుండం నుండి మధుడు అను కృత్యను సృష్టించాడు. అతడి భయంకర రూపం చూసి అందరూ భయపడ్డారు. మధుడు వజ్రాయుధాన్ని నోటితో పట్టుకుని ఇంద్రుని పైకి వచ్చాడు. ఇంద్రుడు భయపడి పారిపోయి బ్రహ్మను శరణు కోరాడు. బ్రహ్మ చ్యవనుడిని వేడుకోమన్నాడు. ఇంద్రుడు చ్యవనుని పాదాలపై పడి రక్షించమన్నాడు. చ్యవనుడు మధుడిని ముక్కలు చేసి వ్యసనపరులను, మద్యపానం సేవించే వారిని, అహంకారులను ఆశ్రయించమన్నాడు. తర్వాత అశ్విని దేవతలకు సోమరసాన్ని ఇప్పించాడు. పులస్తుడు భీష్మునికి చంద్రవంశంలో జన్మించిన రాజుల క్రమంను తెలిపాడు. ఈ విధంగా సుకన్యా చ్యవనుల వివాహం గురించి తెలుసుకుందాము. రేపటి వీడియోలో చంద్రవంశ రాజుల గురించి తెలుసుకుందాము.